ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ క్షణమే చూడగానే నా నుదుటినైతే తాకు తల్లి, నాపై నమ్మకంతో నేను చెప్పే ఈ శుభవార్తను నువ్వు విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు మనతో చెప్పాలనుకుంటున్నారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటలను తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఇంకొంతమందికి మీరు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నీకు ఒక మంచి అవకాశం వస్తుంది, అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఇకపై నీకు అన్ని మంచి రోజులేని చెప్పడానికి వచ్చాను. ఏంటి బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారు, కానీ మాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయని మీరు నన్ను ప్రశ్న వేస్తున్నారు. నిజమే, మీరు అడిగినవన్నీ నిజమే. ఎందుకంటే మీకు ఈరోజు నేను ఇది చెప్పడానికే వచ్చాను. ఇది మీకు ఒక మంచి అవకాశంగా మీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. దీనివల్ల మీ ఇంట్లో దరిద్రం అంతా ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. నీవు అనంతమైన పేరు, డబ్బు సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి మార్గాన్ని నీకు వెతికి చూపుతుంది. ఇప్పటికి నీ పరిస్థితికి దారి కనిపించక అయోమయ స్థితిలో నిన్ను నెట్టివేసింది కదా. నీ దగ్గర ఉన్న రూపాయి ఒక్క రూపాయే, కానీ బాధ్యతలు మాత్రం నెరవేర్చడానికి చాలా ఉన్నాయి. కావాల్సింది ఎన్నో కొనుక్కోవాలని, ఎన్నో సంతోషాలను అనుభవించాలని నువ్వు ఎదురు చూస్తున్నావు. కానీ ఏమీ పాలుపోక తల్లడిల్లిపోతున్నావు కదా తల్లి. నీకు ఈ అవకాశం రూపంలో అదృష్టాన్ని ఇస్తున్నాను. ఇక నీకు ఎదురే లేదు. ధైర్యంగా ముందుకు నిలబడి నీ ఎదురుచూపులకు, నీ ఓపికకు, నీ నమ్మకానికి నేను ఇచ్చే బహుమతిని నువ్వు సద్వినియోగపరచుకో. ఇన్ని రోజులుగా నువ్వు కోల్పోయిన మనశ్శాంతి, ఆనందం, సుఖం అన్నీ కూడా నీకు ఖచ్చితంగా నువ్వు అనుభవించక తప్పదు. అంటే సంతోషాన్ని అన్నీ అనుభవిస్తావని నేను చెప్తున్నాను. కడుపు నిండా తిండి లేక, కనీసం నిద్ర లేక అష్ట కష్టాలు అనుభవించావు కదా. ఈ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు ఇక చాలు. ఇకపై జీవితం అంతా అంతకు మించిన సుఖాలను నేను నీకు ఇస్తున్నాను. ఇకపై నీ రాత ఎలా ఉందంటే, నువ్వు ఎప్పుడైనా సరే మనసులో సంకోచంతో ఏమైనా చెడు జరుగుతుందా అని భయపడినా సరే నీకు మంచే జరుగుతుంది. నీ ఆలోచన ఎలా సాగినా కూడా అవి మంచి వైపే పయనిస్తాయని చెప్తున్నాను. నువ్వు లేమితో బాధపడుతున్నా సరే అవతల వారికి ఏదో ఒక విధమైనటువంటి సహాయం చేసే మంచి బుద్ధిని ఎప్పటికీ విడవద్దు. అదే నీకు ఇప్పటి వరకు నువ్వు మాటలతోనో పనులతోనో సహాయపడ్డావు. ఇకపై నీకు అనంతమైన ధన సంపద కలుగుతుంది కనుక వారి అవసరాలు కూడా నువ్వే చెయ్యందించాలి. మరి నువ్వు ఎంత సహాయం చేసినా నీకు ధనవృద్ధి చెందుతూనే ఉంటుంది. సహాయం చేసే కొద్దీ సంతోషంగా సంతృప్తిగా జీవించు తల్లి. ఆ డబ్బును నిలుపుకోవడం కోసం, సంపాదించుకోవడం కోసం మనిషి రకరకాల ప్రయత్నాలు అనేటివి చేస్తూ ఉంటాడు. కానీ కొంతమంది జనాలు మాత్రం డబ్బులు నిలుపుకోగలుగుతారు, ఒక స్థాయి నుంచి ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఎంత సంపాదించినా కూడా వారి చేతిలో రూపాయి కూడా నిలవదు. అదేవిధంగా వారు మళ్ళీ వేరొకరి ముందు డబ్బుల కోసం చేయి చాపాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. గ్రహాల యొక్క స్థితిగతులు సగమైతే నీ యొక్క ప్రవర్తన కూడా సగం ఆధారపడి ఉంటుంది. గ్రహాల స్థితిగతులన్నిటినీ కూడా నీ యొక్క ప్రవర్తనతో వాటి మొత్తాన్ని సానుకూలంగా మార్చుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఇదే నీ జీవితం మొత్తం కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటిది పాటించడం మొదలు పెట్టావంటే నీ జీవితంలో డబ్బుకు ఏ మాత్రం కూడా దిగులు ఉండదు అని మన బాబాగారైతే చెప్తున్నారనమాట. అయితే బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ఏదైనా కానీ చేయాలనుకున్నప్పుడు నీ కోసం చేయడం మంచి అలవాటు. కానీ నలుగురిలో గొప్ప పేరు తెచ్చుకోవడం కోసం నువ్వు చేసిన పనిని చూసి నలుగురు నిన్ను మెచ్చుకోవడం కోసం, లేదంటే నువ్వు ఏదన్నా ఒక వస్తువు కొనాలి అని అనుకున్నప్పుడు ఆ వస్తువు కేవలం నీకు మాత్రమే ఉపయోగపడాలి, లేదంటే నీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడాలి. అలా కాకుండా మెచ్చుకుంటారని చెప్పి నువ్వు గొప్పగా చెప్పుకోవాలని ఆ వస్తువుతోనూ ఉపయోగం లేకపోయినా సరే ఒకటికి రెండు సార్లు దాన్ని వాడుకునే పరిస్థితులు ఉన్నా గనుక నువ్వు ఆ వస్తువును కొంటే అక్కడ నీకు డబ్బు ఎంత అయినా సరే అవుతుందో ఒక్కసారి ఆలోచించు. ఏదైనా సరే మనం ఒకటి గొప్పల కోసం కొనకూడదు. గొప్పగా పేరు పొందాలని మాత్రం డబ్బులనన్నీ నాశనం చేసుకోకూడదు కదా. అవసరమైనవి మాత్రమే మనము తీసుకోవాలని మీకు చెప్తున్నాను. ఇలాగే నువ్వు డబ్బునంతా నాశనం చేసుకుంటున్నావని చెప్తున్నాను. నువ్వు విలాసవంతమైన జీవితాలకు పోతే కనుక ఉన్న డబ్బు మాత్రం ఖచ్చితంగా పాడైపోయేలాగా చేసుకుంటున్నావని చెప్తున్నాను. అదేవిధంగా నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి, దానికోసం కొనేవి చాలా రకాలుగా ఉంటాయి కదా. వాటిని పక్కన పెట్టుకోవడం వల్ల నీ భవిష్యత్ బాగుంటుందని గుర్తుంచుకో అమ్మా. మరొక విషయం ఏంటంటే కనుక నువ్వు ధనవంతుడిగా మారాలంటే ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా మరీ అత్యవసర పరిస్థితి అయితేనే తప్పితే ఎప్పుడు ఎవరి ముందు కూడా అప్పు తీసుకోకూడదు. ఎందుకంటే ఈ జీవి యొక్క మనుగడలో అప్పు లేనివాడే నిజమైన ధనవంతుడు. నువ్వు తీసుకున్న అప్పును ఎవరికి ఊరికే ఇవ్వవు కదా, దానికి వడ్డీ వేసి ఇస్తారు. చివరికి నువ్వు కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు నీకంటూ పక్కన పెట్టుకున్న దానిని కూడా అమ్ముకొనవలసి తీరాల్సిందే. అప్పుడు ఇంకా అప్పుల పాలైపోతావు. ఆలోచించు, నీ మనసుని అదుపులో ఉంచుకొని నువ్వు అప్పు తీసుకోవాలని చెప్తున్నాను. నీకు కట్టే స్తోమత ఉంటేనే అప్పు తీసుకోమని నీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే అప్పు తీసుకున్న తర్వాత ఇతరులను మోసం చేయడం అనేది ఒక మహాపాపంగా మిగిలిపోతుంది. నిన్ను నమ్మి ధనం ఇచ్చింటారు కాబట్టి నువ్వు ఆ ధనాన్ని వారికి నమ్మి నమ్మకంతో నిలబెట్టుకోవాలని చెప్తున్నాను. జ్ఞానాన్ని వాడుకో, నీ డబ్బును వృధా చేసుకోకు. అనవసరంగా నువ్వు వృధా పనులు చేసుకుంటూ పిచ్చి పిచ్చిగా ఆటలాడుకుంటూ నీ యొక్క సమయాన్ని వృధా చేయకుండా ఆ యొక్క సమయాన్ని నీకు డబ్బులు తీసుకొని వచ్చే విధంగా ఎలా అనుకూలంగా మార్చుకోవాలో అలా కనుక నువ్వు మార్చుకొనగలిగితే ఈ రూపాయి సంపాదన రేపు 1,00,000 రూపాయల సంపాదనగా మారే అవకాశం అనేది నీకు ఖచ్చితంగా వస్తుంది. డబ్బును సంపాదించుకోవడం ఒక ఎత్తు అయితే డబ్బుని ఖర్చు చేయడం మరొక ఎత్తు. అదేవిధంగా డబ్బును పొదుపు చేయడం కూడా మరొక ఎత్తు కదా. ఎప్పుడైనా కానీ నువ్వు సంపాదించింది పొదుపు చేయడం నేర్చుకోగలిగితే కనుక నువ్వు ఇక ధనవంతుడివి అవుతావని చెప్తున్నాను. అంటే పూర్తిగా పొదుపు అని కాదు, నీ అవసరాలకు ధనాన్ని వాడుకొని మిగతా దాన్ని పొదుపు చేసుకోమని చెప్తున్నాను. విలాసవంతమైన జీవితాలకు కనుక పోతే ఖచ్చితంగా నువ్వు అప్పుల పాలవుతావని చెప్తున్నాను. ఎవరిపై ఆధారపడకుండా, ఎవరి ముందు చేతులు చాపకుండా ఆనందంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుకో అమ్మా. అనవసరమైన వస్తువుని మాత్రమే కొన్ని ప్రయత్నం చెయ్యకు, అనవసరంగా ఏమీ కొనకు. అవసరమైన వస్తువులు మాత్రమే నువ్వు కొనుక్కుంటూ డబ్బును పొదుపు చేసుకో. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి నీకు రేపు ఉండదని నేను చెప్తున్నాను. నువ్వు ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా మసులుకో. ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడే నీకు విలువ ఇచ్చిన వారు, డబ్బు లేనప్పుడు నిన్ను చులకనగా చూసేవారు చాలామంది ఉంటారు. నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ధనవంతుడిగానే మిగిలిపోతావు. ఈ జీవితం అనేది నీకు చాలా చాలా ప్రత్యేకమైన స్థానంలో కూర్చోబెడుతుంది, గుర్తుంచుకో. మరి ఎంత డబ్బు ముఖ్యమో మనకు అంత పేరు ప్రతిష్ట కూడా ముఖ్యం. నువ్వు అనవసరంగా డబ్బును సంపాదించుకొని చెడ్డ పేరుని సంపాదించుకుంటే ఏం లాభం చెప్పు? డబ్బుతో పాటు మంచి పేరుని కూడా నేను సంపాదించుకోమని చెప్తున్నాను. అంటే నీకు వచ్చిన ధనంలో పేద ప్రజలకు సహాయం చేస్తూ ఉంటే కనుక నువ్వు మంచి పేరుని కూడా పొందగలవని చెప్తున్నాను. ఒకవేళ నువ్వు సహాయం చేసినా సరే అది ఇతరులకు సహాయం చేసేలాగా ఉండకూడదు. అంటే నువ్వు కుడి చేతితో ఇతరులకు సహాయం చేస్తే నీ ఎడమ చేయికి కూడా తెలియకూడదని చెప్తున్నాను. నువ్వు ఏదైనా సరే ఇతరులకు సహాయం చేసినప్పుడు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటావు, నేను సహాయం చేశాను, ఈరోజు వాళ్లకు సహాయం చేశాను అని. అలా చెప్పుకోవడం వలన నువ్వు చేసిన సహాయం వృధా అవుతుందని చెప్తున్నాను.
మనం చేసిన సహాయాన్ని ఆ భగవంతుడు మనకు ఏదో ఒక రూపంలో ఇస్తాడు. కర్మఫలాన్ని నువ్వు మంచి కర్మఫలాలను ఖచ్చితంగా అనుభవిస్తావని నేను చెప్తున్నాను. అలా కాకుండా నేను సహాయం చేశాను అని గొప్పలు మాత్రం చెప్పుకుంటే కనుక నువ్వు చేసిన సహాయం వృధా అవుతుందని తెలుసుకో అమ్మా అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కొరకే అయ్యుంటుందన్నమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి లైక్ ఇచ్చి షేర్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ వీడియోని స్టాప్ చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.
మనకి.